పదే పదే లోన్లు తీసుకుంటున్నారా,అప్పులు చేస్తున్నారా? అయితే మీ జాతకంలో ఈ గ్రహం అనుకూల స్థానంలో లేనట్టే. ప్రతి ఒక్కరికి అప్పు ఒక తీవ్రమైన ఆర్థిక భారం. ఇది ఒత్తిడి, మానసిక అస్థిరతను పెంచుతుంది. అప్పుల ఊబిలో చిక్కుకున్న వ్యక్తి భవిష్యత్తు గురించి ఆలోచించలేడు. ప్రస్తుత జీవితాన్ని కూడా ఆస్వాదించలేడు. రుణానికి కారణం ఆర్థిక పరిస్థితి. కొన్నిసార్లు రుణం లేదా లోన్ మొదలైన వాటికి కారణం జాతకంలోని ప్రత్యేక యోగాలు కూడా కావచ్చు. దీని కారణంగా రుణం పెరుగుతుంది. అప్పులు, ఆర్థిక సంక్షోభానికి కొన్ని గ్రహాల స్థానానికి సంబంధం ఉందని నమ్ముతారు. జాతకంలో కొన్ని ప్రత్యేక గ్రహాలు బలహీనంగా, పాప ప్రభావంలో లేదా నీచ రాశిలో ఉంటే వ్యక్తి పదే పదే అప్పులు తీసుకునే పరిస్థితి ఏర్పడవచ్చు. చాలాసార్లు అనవసరమైన ఖర్చులు, అప్పుల ఒత్తిడి పెరుగుతుంది. జాతకంలోని వివిధ స్థానాలలో 6వ, 8వ, 12వ స్థానాలను అప్పుతో ముడిపెడతారు. ఈ స్థానాల నుంచే అప్పు పెరగడం, ఆర్థిక ఇబ్బందులు, ఒత్తిడికి సంబంధించిన సూచనలు లభిస్తాయి. అంగారకుడిని కూడా రుణానికి కారకంగా భావిస్తారు. దీని అశుభత్వం వ్యక్తిని రుణాల భారం లేదా ఆర్థిక సంక్షోభంలోకి నెట్టివేస్తుంది. జాతకంలో అంగారకుడు అశుభ స్థితిలో ఉన్నప్పుడు లేదా 8వ, 12వ లేదా 6వ భావాలలో ఉన్నప్పుడు రుణం పెరుగుతుంది. గురువు ధన సమృద్ధి కారకుడు. బృహస్పతి అశుభ స్థితి కూడా భారీ ఆర్థిక నష్టాన్ని కలిగిస్తుంది. అటువంటి పరిస్థితిలో ఆదాయ వనరులు తగ్గుతాయి. వ్యక్తి పరిమిత ఆదాయంతో ఖర్చులను నిర్వహించడం కష్టమవుతుంది.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.